అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు మా సపోటా చెట్టు, మా తోట దొడ్లో ఉన్న సపోటా చెట్టుకి అంటు కట్టే విధానం చూపిస్తాను. మీరు కూడా ఎలాగ అంటు కట్టుకుంటే సక్సెస్ఫుల్గా మీకు ఏర్లు వచ్చి ఈ అంటుని ఇంకో చోట యూస్ చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటంటే ఒక మంచి ఒక కొమ్మ చూసుకోవాలి. కొమ్మ చూసుకుని మనం ఏం చేయాలంటే దీనికి ఒక ప్లేస్ చూసుకుని స్కిన్ పీల్ చేసుకోండి. ఇదిగో నేను చూపిస్తాను కదా. అలాగే ఒక సెవెంటీ పర్సెంట్ అంటే గుండ్రంగా సిక్స్టీ పర్సెంట్ నుంచి సెవెంటీ పర్సెంట్ దాకా స్కిన్ స్కిన్ పీల్ చేసుకుంటే మీకు ఎయిర్ వచ్చే అవకాశం ఉంటుంది. నేను చేసుకున్నట్టు చేసుకోండి. Almost sixty to seventy percent నేను స్కిన్ అయితే పీల్ చేసా. స్కిన్ పీల్ చేసిన తర్వాత మీకు ఒక కవర్ పెట్టుకోండి. కవర్ని చూసారు కదా, ఇదిగో ఈ కవర్ ఉంది కదా, దీన్ని ఇలా పెట్టుకుని కింద ఇలా టై చేయండి, కట్టేసుకోండి. ఇలా గట్టిగా టై చేసుకున్న తర్వాత ఇంకో ముడి కూడా వేసుకోవాలి. వేసుకుని దీంట్లో మనం ఇప్పుడు మట్టి ఫిల్ చేసుకోవాలి. నేను పడట్లేదు. ఇప్పుడు మనం మట్టి తెచ్చుకున్నాం. మట్టి దీంట్లో జాగ్రత్తగా వేసుకొని ఇవ్వండి, ఇలా చుట్టూరు చుట్టూ గుండ్రంగా చుట్టూరు ఫామ్ అయ్యేలాగా పెట్టుకోండి. చూసారు కదా, ఇలా మట్టిని ఇలా పెట్టేసుకున్న తర్వాత మీరు ఇదిగోండి ఇలా కట్టేసుకోండి. ఈ కట్టేసుకున్న తర్వాత చూసారు, కింద కూడా టైట్గా ఇది ఊడిపోకుండా కట్టుకోవాలన్నమాట. ఇలాగా అంటు కట్టేసుకున్నాం. పైన టాప్ అండ్ బాటమ్ గట్టిగా కట్టుకొని చూసు చూడండి. ఏంటంటే దీంట్లో మనకి సాయిల్లో ఆల్రెడీ కొంచెం తడి పొడిగా ఉంది కాబట్టి మాయిశ్చర్ ఉంటుంది. ఆ మాయిశ్చర్ మనం కట్ చేసిన ప్లేస్ నుంచి త్రూ వాటర్ అనేది అంతా తీసుకుని ప్లాంట్ మొక్క ఈ తర్వాత మనకి అక్కడి నుంచి రూట్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇది ఏంటంటే మనం ఐదారు మంటలు కడితే ఒకటి రెండు సక్సెస్ అవుతాయి అనమాట. అన్నీ సక్సెస్ అయిపోతుందని చెప్పలేము, కానీ ఇది అంటు కట్టుకునే విధానం. మీరు కూడా కట్టుకోవాలనుకుంటే జస్ట్ కట్టుకుంటే మీరు ఎలా మీకు వచ్చిందో లేదో మీకు సక్సెస్ఫుల్ అయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేయండి. నా వీడియో నచ్చితే జస్ట్ ఒక చిన్న కామెంట్ అయితే కాంప్లిమెంట్ అయితే చేయండి. Thank you. Stay tuned.